రండి ఒక వాక్యాన్ని చదువుకుందాం. నిర్గమకాండము 32వ అధ్యాయం 11 నుండి 14 వచనాలు చదువుతున్నాను. నిర్గమకాండము 32వ అధ్యాయము 11 నుండి 14 వచనాల వరకు చదువుతున్నాను. మోషే తన దేవుడైన యెహోవాను బ్రతిమాలుకొని, యెహోవా, నీవు మహాశక్తి గల బాహుబలము వలన, నీవు మహాశక్తి వలన బాహుబలము వలన ఐగుప్తు దేశంలో నుండి రప్పించిన నీ ప్రజల మీద నీ కోపం మండనేలా? ఆయన కొండల్లో వారిని చంపునట్లును భూమి మీద నుండి వారిని నశింపచేయనట్లును కీడు కొరకే వారిని తీసుకుని పోయినని ఐగుప్తీయులు ఎలా చెప్పుకొనవలెను? నీ కోపాగ్ని నుండి మళ్ళుకొని నీవు నీ ప్రజలకు ఈ కీడు చేయక దాని గూర్చి సంతాపపడుము. నీ సేవకులైన అబ్రహామును, ఇస్సాకును, ఇశ్రాయేలును జ్ఞాపకం చేసుకునుము. నీ వారితో ఆకాశ నక్షత్రముల వలె మీ సంతానం అభివృద్ధి చేసి నేను చెప్పిన ఈ సమస్త భూమిని మీ సంతానమునకు ఇచ్చేదననియు వారు నిరంతరం దానికి హక్కుదారులవుదురనియు వారితో నీ తోడని ప్రమాణం చేసితివే అని చెప్పెను. అంతటా యెహోవా తన ప్రజలకు చేసేదనని చెప్పిన కీడును సంతాపపడెను అని మనము చదువుకుంటా ఉన్నాం. పరిశుద్ధుల యొక్క ప్రార్థనకు ఎంత హైయెస్ట్ వాల్యూ ఉందో, వాళ్ళు లోకాన్ని విడిచి వెళ్ళిన తర్వాత, ప్రభు వచ్చి కొనిపోయిన తర్వాత పరలోకంలో ఎంత హైయెస్ట్ ఆ ప్లేస్ వారికి ఉంటుందో మనము ధ్యానిస్తూ ఉంటున్నాం. అసలు పరిశుద్ధులు అంటే ఎవరు, ఎలాంటి వారు, పరిశుద్ధతలో ఎన్ని రకాలు ఉంటాయి, ఎన్ని లెవెల్స్ ఉంటాయి, ఏ పరిశుద్ధత మనకు పరలోకంలో హైయెస్ట్ వాల్యూ ఇస్తుంది అనే విషయాలను మనము కొన్ని నెలలుగా ధ్యానిస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనాపూర్వకం ఉండాలని ప్రభుపేట కోరుతూ ఉన్నాం. దేవుని స్తోత్రం. పరిశుద్ధులు ఎవరెవరు మనం కొంతమందిని పరిశుద్ధ గ్రంథంలో చూసాం. ఎవరెవరు పరిశుద్ధులు? అబ్రహాము పరిశుద్ధుడు, దరిద్రుడైన లాజరు పరిశుద్ధుడు, యిర్మీయా పరిశుద్ధుడు కదండి, ఎలీషా పరిశుద్ధుడు. ఇంకెవరు పరిశుద్ధులు అని మనము చూసినట్లయితే అనేక మందిని మనము, యోబు కూడా పరిశుద్ధుడే. ఎంతో మంది ఉన్నారు, మనం కొద్ది మందిని మాత్రమే చూస్తూ వస్తున్నాం. ఇప్పుడు ఆరవదిగా ఎవరు పరిశుద్ధుడు మనం చదువుకున్న వాక్యంలో అంటే మోషే పరిశుద్ధుడు అని బైబిల్ చెప్తుంది కదండి. ఇక్కడ మోషే ఒక క్లుప్త ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థనకు దేవుడు రెస్పాండ్ అయ్యాడు. రెస్పాండ్ అయ్యి వెంటనే ఆయన చేస్తానన్న కీడు ఇశ్రాయేలీలకు చేయకుండా ఆయన సంతాపపడి మనసును మార్చుకున్నట్లు మనం చూస్తూ ఉన్నాం. చూసారా, ఒక పరిశుద్ధుడు ప్రార్థన చేస్తే ఎంత హైయెస్ట్ వాల్యూ ఉంటుందో. దేవుడు అన్నాడు, ఇశ్రాయేలీల్ని నేను చంపుతాను, వాళ్ళని మొత్తం తుడిచివేస్తాను. నేను ఐగుప్తు నుండి నడిపించినటువంటి ఇశ్రాయేలీల మొత్తాన్ని ఒక్కడ కూడా భూమి మీద లేకుండా నేను మొత్తాన్ని తెగులు చేత నాశనం చేస్తాను. నీలో నుండి నేను క్రొత్త జనాంగాన్ని పుట్టిస్తాను, వాళ్ళ ద్వారా నేను మహిమ తెచ్చుకుంటా అని దేవుడు అన్నప్పుడు దేవుని కోపం ఇశ్రాయేలీల మీద ఎలా ఉందంట? మండుతుందట, మండుతుంది. నా కోపము వారి మీద మండుతుంది, కాబట్టి నేను మొత్తాన్ని కూడా తెగులు పంపించి స్మాష్ మొత్తం తుడిచేస్తా. కాబట్టి నువ్వు ప్రక్కకు తొలగు మోషే అంటే, మోషే దేవుని సన్నిధిలో ఏం చేయటం ప్రార్థన మొదలుపెట్టాడంటే ఆయన పాదాల దగ్గర తలవాల్చాడు.
ప్రార్థించటం మొదలుపెట్టాడు. ప్రార్థించి ముగించక ముందే దేవుడు తన చేస్తానన్న కార్యం నుండి తన మనస్సును మళ్లించుకున్నట్లు మనం చూస్తా ఉన్నాం. ఆ రోజు నిజంగా ఆ 30 లక్షల మంది కాల్వలం మొత్తం కూడా నాశనం అయిపోయేవాళ్ళే, ఒక్కళ్ళు కూడా మిగిలి ఉండేవాడు కాదు. అంతగా దేవునికి కోపం పుట్టించారు. కానీ వాళ్ళు బ్రతికి బట్టకట్టారు అంటే ఆ దైవజనుడి యొక్క ప్రార్థనని మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, ఒకప్పుడు ఈ మోషే పరిశుద్ధుడు కాదు. మోషేను దేవుడు దర్శించక ముందు, మోషేను దేవుడు ఆయనకు తన్ను ప్రత్యక్షపరచుకొనక ముందు, దేవుడు తన స్వరాన్ని మోషేకు వినిపించక ముందు ఆయన ఎలాంటి వాడు అంటే నిజంగా చాలా కఠినుడు. ఆయనను ఒక విధంగా మనం చెప్పుకోవాలంటే నరహంతకుడు అని కూడా చెప్పుకోవచ్చు. కానీ ఆయన ఎక్కడ పుట్టాడు, ఎక్కడ పెరిగాడు అంటే ఆయన ఐగుప్తులో పుట్టాడు కదండి అన్నది. కానీ అన్య దేశంలో ఐగుప్తులో అబ్రహాము పుట్టాడు, మన్నించాలి, మోషే పుట్టాడు. ఆ మోషే ఆ యొక్క ఐగుప్తులో పుట్టి తర్వాత, ఎందుకంటే ఆనాటి ఆ దేశాన్ని పాలిస్తున్న ఫరో ఈ సంఖ్య విస్తరిస్తుంది. ఎవరు? యూదా ఇశ్రాయేలు ప్రజల యొక్క సంఖ్య విస్తరిస్తుంది. రేపు వాళ్ళు మా మీద తిరుగుబాటు చేసి ఈ రాజ్యాన్ని వాళ్ళు స్వతంత్రించుకుంటారేమో అని మంత్రసానులకు ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఎవరా మంత్రసానులు అంటే యూదా మంత్రసానులే, ఇశ్రాయేలు యొక్క మంత్రసానులే. ఏమని ఆజ్ఞ ఇచ్చాడు అంటే, ఈ ఇశ్రాయేలు ప్రజల్లో ఎవడైనా ఆడదాన్ని పుడితే, ఆడది కనుక పుడితే దాన్ని బ్రతకనీయండి, మగవాడు పుడితే వాడిని పురిట్లోనే వాడిని చంపేయాలి అని ఆజ్ఞాపించాడు. అయితే ఈ మంత్రసానులు జీవము కలిగినటువంటి దేవునికి భయపడుతూ వచ్చారు. భయపడుతూ వచ్చి రాజాజ్ఞను ధిక్కరించి వాళ్ళు ఆ పని చేయకుండా మానుతూ వచ్చారు. రాజు వాళ్ళని పిలిపించి, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు, నా ఆజ్ఞను ధిక్కరించి నా మీద తిరుగుబాటు చేసి అంటే, అయ్యా ఇదిగో వాళ్ళు నొప్పులు పడుతున్నప్పుడు మమ్మల్ని పిలిపిస్తున్నారు, మేము అక్కడికి వెళ్ళేసరికి వాళ్ళు కని కూర్చుంటున్నారు, దానికి మేమేమి చేయలేకపోతున్నాము అని చెప్పేసి వాళ్ళు తిరిగి జవాబిచ్చారు. అయితే వాళ్ళ సైన్యానికి రాజుగారు ఆజ్ఞాపించాడు, ఇశ్రాయేలీల ఇళ్లల్లో ఎవడెవడైతే మగపిల్లవాడు ఉన్నాడో వాడిని కత్తి చేత సంహరించండి అని ఆజ్ఞాపించాడు. అలా చేస్తూ ఉన్నటువంటి కాలంలో ఇప్పుడు మోషేను కన్న తల్లి 3 నెలలు చాలా జాగ్రత్తగా వాడిని ఎవరి కంట పడకుండా, సైనికులు కంట పడకుండా కాపాడుతూ వచ్చింది. ఇక తన వల్ల కావటం లేదని వారి కొరకు ఒక జమ్ము పెట్టె చేసి ఆ చెక్కతో చేసి, అంటే అది సిలువ మ్రానుకు సూచన, దాని చుట్టూ, ఎందుకంటే జమ్ము పెట్టెను సరస్సులో, కొల్లేట్లో, చెరువులో, నదిలో విడిచిపెట్టబోతుంది కాబట్టి దాంట్లోనికి నీళ్లు పోయి ఆ పసివాడు మునిగి చనిపోకుండా ఆ చెక్క పెట్టె చుట్టూ ఆ యొక్క జాయింట్లు ఉన్న చోటల్లా కీలు పూసింది. కీలు యేసు రక్తానికి సూచన కదండి. అది అంటే సిలువ క్రిందకు వచ్చి యేసు రక్తంలో దాక్కున్న వాళ్ళకి ఏ అపాయము ఉండదనే దానికి సూచన, భద్రత క్షేమం ఉంటుంది అనే దానికి సూచన. కాబట్టి ఆ తల్లి అలా చేసి ఆ పసివాడిని ఏం చేసింది చెప్పండి?
ఆ జమ్ము పెట్టెలో పెట్టి తీసుకుని వెళ్ళి ఆ యొక్క సరస్సులో, ఆ నదిలో విడిచిపెట్టింది. ఫరో కుమార్తె స్నేహితులందరితో స్నానం చేయడానికి వెళ్ళింది. వెళ్ళి ఆ పిల్లవాడు ఏడుపు నుంచి వెళ్ళి ఆ పెట్టె తీసి చూస్తే, మూత తీసి చూస్తే ఆ పసివాడు ఏడుస్తూ ఉన్నాడు. బహుశా వీడు హెబ్రీయుడై ఉండవచ్చు అని చూసి గుర్తుపెట్టింది. అంటే ఈనాటి క్రైస్తవులు మనము క్రైస్తవులమా కాదా, నిజమైన దేవుని బిడ్డలమా కాదా, మనము లోకం దృష్టిలో ప్రభు దృష్టిలో మనం ఎలా కనబడుతున్నాము అనేది దేవుడు మనల్ని ప్రశ్నిస్తున్నాడు. ఈనాడు గుర్తించలేనటువంటి పరిస్థితి. లోకస్తులు ఎవరో కదండి, క్రైస్తవులు ఎవరో. ఎందుకంటే వస్త్రధారణ వాళ్ళకి వీళ్ళకి ఏమాత్రం తీసుకోవటంలా, జడలో అలుకోవటం కూడా వాళ్ళకి వీళ్ళకి జుట్టు మీద జుట్టు పెడుతున్నారు ఈనాడు. ఇటువంటివి ప్రతి విషయంలో కూడా వ్యత్యాసం అనేది కనపట్టల. దేవుడైన యెహోవా ఏమన్నాడంటే లేవీయకాండం 26:20లో, నేను పరిశుద్ధుడనై ఉన్న ప్రకారము మీరును పరిశుద్ధులై ఉండులాగున నేనేం చేశాను, మిమ్మను లోకం నుండి వేరు చేశాను, ప్రత్యేక పేతురు అంటాడు, ఆ పెంతెకొస్తు పండగ రోజు దేవుని వాక్యం ద్వారా హృదయాలు పొడవబడి అనేక మంది వేల మంది పేతురు దగ్గరకు వచ్చాయా, ఇప్పుడు మేము రక్షణ పొందాలంటే ఏం చేయాలంటే మూర్ఖులకు ఈ తరమ వారికి మీరు వేరే రక్షణ పొందాలి అని మాట్లాడతాడు కదా. 2 కొరింథీ 6వ అధ్యాయం 14 నుండి 18 వచనాల వరకు, మీకు అన్యులతో జోడెక్కడది, చీకటికి వెలుగుకు పొత్తెక్కడది అని మాట్లాడతాడు. క్రీస్తుకు బెలియాలకి. కాబట్టి ఆయన అంటున్నాడు, నేను మీకు తండ్రినై ఉండాలంటే, మీరు నాకు కుమారులను కుమార్తెలనై ఉండాలంటే మీరేం చేయాలి? మీరు తగినట్లుగా జీవించాలి, నాకు తగినట్లుగా జీవించాలి అని ఆయన మాట్లాడుతూ ఉన్నట్లు మనము చూస్తూ ఉన్నాము. కానీ ఆ ఫరో కుమార్తె ఆ పిల్లవాడిని చూడగానే ఏం చేసింది? వెంటనే గుర్తుపట్టింది కదా. దేన్ని బట్టి ఈనాటి క్రైస్తవులు గుర్తుపడతారంటే, గతంలో మనం చెప్పుకున్నాం ఏమనంటే, ఇస్సాకు అన్యుల మధ్యలో ఆయన నిజముగా వాళ్ళు ఏమంటున్నారు, ఈ వ్యక్తిని మనం ఎంతగా దూషిస్తున్నాం, ఫైనాన్షియల్గా ఎంతగా నష్టపరుస్తున్నాం, అయినా కానీ ఈ వ్యక్తి ఏంటి నోరు మెదపటం లేదు, మానసికంగా కృంగదీశాం, ఆర్థికంగా బలహీనపరిచాం, అనేక రకాలుగా మనం సూటిపోటు మాట్లాడినప్పటికీ ఈ వ్యక్తి ఏంటి ఇంత మౌనంగా ఉంటున్నాడు, సమస్తాన్ని మా చేష్టలు, మా ప్రవర్తన, మా కోపాన్ని అన్ని కూడా భరిస్తున్నాడు ఏంటి అని ఆలోచించి, బహుశా ఈ ఇస్సాకు అనే వ్యక్తి క్రైస్తవుడై ఉండొచ్చు, మేము కూడా క్రీస్తుని ఎందుకు నమ్ముకోకూడదు, మేము కూడా క్రైస్తవులుగా ఎందుకు మారకూడదు అని ఆయన ప్రవర్తన వాళ్ళలో ఏం తీసుకొచ్చింది? మార్పు తీసుకుని వచ్చింది. మార్పు తీసుకుని వచ్చి ఇప్పుడు ఆయన వాళ్ళందరూ కూడా క్రీస్తు తట్టు మళ్ళటానికి, దేవుని రాజ్య వ్యాప్తి కొరకు నరకం నుండి తప్పించి పరలోకానికి కొనిపోయే గుంపులో వాళ్ళని చేర్చడం అనేది వాక్యం కాదు ఇంపార్టెంట్. వాక్యం అవసరమే, వాక్యం అనేకులను మార్పు తీసుకుని వస్తుంది. కానీ వాక్యం కంటే ప్రజలు ఏం చూస్తారు అంటే జీవితాన్ని బట్టి, వాళ్ళు తమను తాము మార్చుకొని ప్రభు తట్టు మళ్ళటానికి ఆస్కారం ఉన్నట్లు మనము చూస్తా ఉన్నాం. అటువంటి ఆ యొక్క మోసెస్ ఏం చేశాడు అంటే 40 సంవత్సరాలు ఆ పిల్లవాడిని తీసుకుని వెళ్ళి ఏం చేసింది, ఆ ఫరో కుమార్తె రాజభవంతుల్లో పెంచింది కదా. అక్క మిర్యాము ఈ పిల్లవాడిని ఏ ముసలైనా ఏ తిమింగళాలైనా ఏమైనా తింటాయా అని మోషే అక్క మిర్యాము ఆ పిల్లవాడిని సరస్సులో ఎప్పుడు కనిపెట్టుకొని ఒడ్డున చూస్తా ఉంటుంది. అయితే ఈ ఫరో కుమార్తె స్నేహితురాండ్రతో పోయినప్పుడు ఈ పిల్లవాడిని పెంచడానికి ఎవరైనా కావాలి అంటే అప్పుడు ఆ పిల్ల ఆ ఫరో కుమార్తె దగ్గరకు పోయి ఏమంటుందంటే, అమ్మా నేను ఆ పిల్లవాడిని పెంచడానికి ఒక ఆయాని, ఒక దాసిని, నేను మాట్లాడితేనా అంటే ఓకే అలా చేయమ్మా అన్నారు. వెళ్ళి ఎవరిని పిలుచుకొచ్చింది? మోషే తల్లిని, తన తల్లిని, మిర్యాము తన తల్లిని మోషే తల్లిని దాసిగా లేక పిల్లవాడిని పెంచడానికి ఆయాగా తీసుకుని వెళ్ళింది. ఆ పిల్లవాడు రాజభవంతుల్లో 40 ఏండ్లు వయస్సు వచ్చేంత వరకు పెరుగుతూ వచ్చాడు కదండి. ఫరో యొక్క మనవడిగా పెరుగుతూ వచ్చాడు. అయితే ఇద్దరు ఒకరోజు కొట్లాడుకుంటా ఉన్నారు. ఐగుప్తీయుడు ఒకడు, తర్వాత హెబ్రీయుడు ఒకడు. వీళ్ళిద్దరు కొట్లాడుకుంటూ ఉంటే అప్పుడు తనలో కోపం అనేది పెలుపుకు వచ్చింది. నా తోటి సహోదరుడైన ఇశ్రాయేలీని నువ్వు వాడిని కొడతావా అని చెప్పేసి ఐగుప్తీయుని ఏం చేశాడు, చంపి ఆ ఇసుకలో పూడ్చిపెట్టి ఎవరో చూడకుండా పారిపోయాడు కదండి. రెండవ రోజు ఆ మార్గం కూడా పోతుంటే ఇద్దరు సహోదరులు అంటే హెబ్రీయులు కొట్లాడుకుంటూ ఉంటే, సహోదరులరా మీరు ఎందుకు ఇలా చేసుకుంటున్నారు, మీరు సహోదరులు కదా అంటే వాళ్ళలో ఒకడు అన్నాడు, నీవు ఐగుప్తుని చంపి పూడ్చిపెట్టినట్లుగా నీవు మమ్మల్ని చంపటానికి వచ్చావా, నీ పెత్తనం ఏంటి, నీ అధికారం ఏంటి మా మీద అని చెప్పేసరికి నిజంగా ఇది రాజుగారి దగ్గరకు చేరుతుందేమో, రాజుగారు నన్ను చంపుతాడేమో అని మిద్యాను దేశానికి పారిపోయాడు. అక్కడ యిత్రో ఇంట చేరాడు. 7 కుమార్తెలు ఉన్నారు ఆయనకి. వాళ్ళలో ఒక కుమార్తెను ఆయనకి మోషేకిచ్చి యిత్రో పెళ్లి చేశాడు. 40 సంవత్సరాలు రాజు ఇంట ఉన్నాడు పెరిగి 40 సంవత్సరాలేమో అరణ్యంలో ఆ పిల్లనిచ్చిన మామ యొక్క మందను మేపుతూ వచ్చాడు. అయితే 80వ ఏట ఆయనకి 80 సంవత్సరాల వయసు వచ్చింది. ఆ 80వ ఏట దేవుడు ఆ పొదలో ఆ మందను మేపుతూ ఉండగా ప్రత్యక్షతలు కలిగాయి. దేవుడు మోషేను దర్శించాడు, దైవ దర్శనాలు కలిగాయి. దేవుడు స్వరమెత్తి మాట్లాడుతూ ఉంటే దేవుని స్వరాన్ని తన చెవులారా వినగలుగుతూ ఉన్నాడు. మోషే, నా ప్రజలైనటువంటి హెబ్రీయులు ఇశ్రాయేలీలు దాస్యములో మొగ్గుతున్నారు, వాళ్ళు మూలుగులతో వెట్టి పనులతో అలమటించిపోతున్నారు. కాబట్టి నేను ఆ దాస్యం నుండి విడిపించి ఆ యొక్క కనాను దేశానికి నడిపించాలనుకుంటున్నాను. వారి మీద నిన్ను నాయకునిగా పెడతాను, రమ్ము అంటే, అయ్యా నేను నోటి మాంద్యం కలిగిన వాడిని, నేను నత్తివాడను, నేను అంత మాటకాన్ని కాదు అంటే, నీకు నోరుగా నీ అన్న అయినటువంటి అహరోనును నీకు చేదోడు వాదోడుగా ఇస్తున్నాను. నేను నీతో మాట్లాడుతూ ఉంటే ఆ మాటలు ఏం చేయాలో అహరోనుకు నువ్వు చెప్తా ఉండు, నీ స్థానంలో నిలబడి అతను మాట్లాడుతూ ఉంటాడు అని చెప్తూ వచ్చాడు. మరి నేను ఫరో దగ్గరికి వెళ్ళాలంటున్నావు, ఫరో ఏదైనా సూచక్రియ చేయమంటాడు, నీ దేవుడు గొప్పవాడని నిరూపించు అంటే నేనేం చేయాలంటే, నీ చేతిలో ఒక కర్ర ఉంది కదా, క్రింద పడే అన్నాడు. పాము అయిపోయింది. ఈ మరలా దాన్ని పట్టుకో అన్నాడు. పామును పట్టుకుంటే అది కర్ర అయిపోయింది. ఇలాంటి అద్భుతాలు నేను నీతో ఉండి జరిగిస్తాను, వెళ్ళు అన్నాడు కదండి. అక్కడ 10 తెగుళ్ళు, ఫరో యొక్క హృదయం కఠినమవుతూ వచ్చింది. 10 తెగుళ్ళు అక్కడ దేవుడు ఆ మోషే ద్వారా కార్యాలు జరిగించాడు. సూపర్ నేచర్ మిరాకల్స్ అవి. కనీ విని ఎరగని రీతిలో ఈనాడు జనాల్ని ప్రపంచమంతటా దైవ సేవకులు పడగొడుతున్నారంతే. పడిన వాడిని లేపలేకపోతున్నారు కదండి. ఇట్లా కొంచెం కోటు విప్పి ఇట్లా అనగానే అక్కడ ఎదురుగా కూర్చున్న వాళ్ళందరూ తుఫాన్ లాగా వచ్చి గాలి కొట్టుకొని క్రింద పడిపోతున్నారు. అది మాత్రం చేయగలుగుతున్నారు. తిరిగి వాళ్ళని లేపగలుగుతారా? ఏమైనా అద్భుతాలు చేయగలుగుతారా? అక్కడక్కడ కొంతమంది ఆఫ్రికన్స్ దైవ సేవకులు కొంతమంది రోగుల్ని అక్కడ తీసుకుని వచ్చి పడేస్తే కొంతమంది కుంటివాళ్ళు లేవగలుగుతున్నారు. అక్కడక్కడ దేవుడు కొంతమందితో ఉండి చిన్న చిన్న కార్యాలు జరిగిస్తూ ఉన్నాడు. కానీ ఆదిమ సంఘంలో పౌలు, పేతురు వీళ్ళ ద్వారా జరిగినటువంటి కార్యాలు నేటి కాలంలో ఎక్కడా కూడా కనపడటం లేదు. కాబట్టి కానీ మోషే చేసిన కార్యాలు అవి కంటికి కనపడనివి, చెవికి వినబడనివి, హృదయానికి గోచ. అంతటి అద్భుతాలండి. 10 తెగుళ్ళు అంటే మాటల దేశం దేశం మొత్తం మిడతలు వచ్చేసాయి. దేశం దేశం మొత్తం ప్రతి ఇంటిలో కప్పలు వచ్చేసి మొత్తం కంచాల మీద, మంచాల మీద, అన్నిటి మీద, ముక్కుల మీద, నోట్ల మీద ఈగలు వచ్చి ఈగల కంపు ఇల్లంతా కూడా. త్రాగుదామంటే నీళ్ళు ఎక్కడ చూసినా కానీ నదులు, కొల్లేర్లు, సరస్సులు, చెరువులు, కుంటలు అన్ని కూడా రక్తమే. నిజంగా జ్యేష్ఠ కుమారులు అందరూ కూడా ఐగుప్తు దేశంలో ఒక్క ఇల్లు కూడా లేదు జ్యేష్ఠ కుమారుడు మరణించది. కానీ గోషెను పట్టణం ఆ దేశంలోనే ఉంది. ఆ దేశంలోనే ఇశ్రాయేలీలు ఉన్నారు. కానీ అక్కడ వెలుగుంది, ఇక్కడ చీకటి. అక్కడ ఇక్కడ కప్పలు ఉన్నాయి, అక్కడ కప్పలు లేవు. ఇక్కడంతా రక్తం ఉంది, మరి నీళ్ళన్నీ అక్కడ రక్తం లేదు. అద్భుతాలు. వీళ్ళ ఇండ్లలో జ్యేష్ఠ పుత్రులు చనిపోయారు, వాళ్ళ ఇళ్లలో జ్యేష్ఠ పుత్రులు బ్రతికే ఉన్నారు. ఇన్ని అద్భుతాలు చేయగలిగినటువంటి మోషే వంటి దైవజనుడు కనుక ఈ రోజుల్లో ఉంటే నిజంగా దేశం దేశం ప్రపంచమే మారిపోవచ్చు కదండి. ప్రపంచమంతా ఏసే, కానీ ఏ చిన్న కార్యం చేస్తేనే రెచ్చిపోతున్నారు. మోషే స్థానంలో కనుక నేటి దైవ సేవకులు ఉంటే మరి ఇంకా ఎంతగా ఇదవుతారో మనకైతే తెలీదు. కానీ ఎందుకు చెప్తున్నానంటే ఆయన ఒకప్పుడు దేవుని ప్రత్యక్షతలో కలగనప్పుడు, దేవుని దర్శనం లేనప్పుడు కదండి, దేవుని స్వరం విననప్పుడు, లోకస్తుడుగా ఉంటూ ఉన్న కాలంలో ఆయన చాలా కఠినుడు, కోపిష్ఠుడు, ఆయన తొందరపాటు కలిగినటువంటి దుడుకుతనం ఇవన్నీ కూడా ఆయనలో ఉన్నాయి. కానీ దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ మాటలు వస్తున్నాయంటే దేవుణ్ణి నమ్ముకున్నాక ఇశ్రాయేలు ప్రజల్ని 40 సంవత్సరాలు నడిపిస్తా వచ్చాడు. యోర్దాను నది దగ్గర వరకు ఆయన నడిపిస్తూ రాగలిగాడు. అంటే మొత్తం ఆయన బ్రతికింది ఎన్ని సంవత్సరాలు? 120 సంవత్సరాలు. 40 సంవత్సరాలేమో ఫరో ఇంట రాజభవంతుల్లో పెరుగుతూ వచ్చాడు. 40 సంవత్సరాలేమో యిత్రో మందను మేపుతూ వచ్చాడు అరణ్యంలో. 40 సంవత్సరాలేమో దేవుని మంద అయినటువంటి ఇశ్రాయేలు ప్రజలను నడిపిస్తూ వచ్చాడు. 120 సంవత్సరాలకు చివరికి ఆయన మరణించాడు అని మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు ఈ మాటలన్నీ వస్తున్నాయంటే, ఒకప్పుడు కోపిష్టి, ఒకప్పుడు దుడుకుతనం కలిగినటువంటి వ్యక్తి, ఒకప్పుడు హంతకుడు, ఎంతో మందిని హతమార్చే ఆ స్థితిలో ఉన్నాడు. అటువంటి వ్యక్తి దేవుడు దర్శించిన తర్వాత, దేవుని ప్రత్యక్షతలు కలిగిన తర్వాత, దేవుని స్వరాన్ని విన్నాక జీవితం పరిపూర్ణంగా మారిపోయింది. మారిపోయి అతనికి ఏమని పేరు వచ్చింది? ఆయనకి ఏమని పేరు వచ్చిందో తెలుసా అండి? సాత్వికుడు. ఏమని పేరు వచ్చింది చూద్దాం బైబిల్ గ్రంథంలో నుండి. బైబిల్ గ్రంథంలో నుండి మనము చూడగలిగినట్లయితే సంఖ్యాకాండం 12వ అధ్యాయం 3వ వచనంలో, సంఖ్యాకాండం 12వ అధ్యాయము 3వ వచనంలో మనము చదువుకుంటే, మోషే భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు కదండి. బైబిల్ గ్రంథం ఏమని చెప్తుంది? భూమి మీద ఉన్న వారందరిలో ఒకప్పుడు ఆయన జీవితం ఎలా ఉంది? కోపిష్టి అని, హంతకుడు అనే పేరుంది, తొందరపాటు కలిగిన వ్యక్తి కదండి. అంతేకాకుండా హంతకుడు, అంతేకాకుండా కోపిష్టి అనే, కఠినుడు అనే పేర్లు ఆయనకు ఉన్నాయి. అని మార్పు చెందిన తర్వాత దేవుని ఆత్మచేత నడిపించబడుతూ ఉండగా ఇక్కడ ఏమని పేరు ఇవ్వబడింది?
వారందరిలో
మోషే భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి. ఎవరంటున్నారు ఈ మాట? దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు కదండి. ఎలా ఏ మాట అంటున్నాడు? భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి. ఈ మాట బైబిల్లో మరొకరికి ఉంది. ఎవరికి ఉంది? ఈ మాట యోబుకు కూడా ఉంది కదండి. అతని వంటి వాడు భూమి మీద ఎవడనూ లేడు అనే సాక్ష్యం దేవుడు ఆ తరమ వారిలో అతనికి, మరి యోబుకు దేవుడు ఇచ్చినట్లు మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. అంత్యకాలంలో ఉంటున్నాం. దేవుని బిడ్డలారా, మనకు ఎలాంటి పేర్లు ఇవ్వబడుతున్నాయి? మనలో దేవుడు ఏముండాలని కోరుతున్నాడు? సాత్వికము ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నట్లు మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. 18వ కీర్తనలో మనము చదువుకుంటే 35వ వచనం, 18వ కీర్తన 35వ వచనంలో మనము చదువుకున్నట్లయితే, కీర్తనల గ్రంథం 18వ కీర్తన 35వ వచనం 3వ లైన్లో దావీదు అంటున్నాడు, దేవా నీ సాత్వికము నన్ను గొప్ప చేసింది అని మాట్లాడుతున్నాడు. నీ సాత్వికము నన్ను గొప్ప చేసింది కదండి. అంతేకాకుండా యేసయ్య ఏమంటున్నాడు అంటే మత్తయి సువార్త 12వ అధ్యాయం 29వ వచనంలో, నేను సాత్వికుడను దీన మనస్సు కలవాడను, నా కాడి మీపై వేసుకొని మోయండి అంటూ ఉన్నాడు. హెబ్రీ గ్రంథకర్త కూడా మోషేను గురించి ఏమని తెలియజేస్తూ ఉన్నాడు అంటే 5వ వచనంలో ముందు 3వ లైన్లో హెబ్రీ పత్రిక మనం చూసినట్లయితే 2వ వచనంలో దేవుని ఇల్లంతట్లో మోషే నమ్మకస్తుడు. ఆయనను దేవుడు దర్శించిన తర్వాత, దేవుని ప్రత్యక్షతలు కలిగిన తర్వాత మోషేకు ఎలాంటి పేరు? ఒకప్పుడేమో హంతకుడు, ఒకప్పుడు కోపిష్టి, ఒకప్పుడేమో కఠినుడు, ఒకప్పుడు దుడుకుతనం కలిగినటువంటి వ్యక్తి. కానీ దేవుడు దర్శించిన తర్వాత ఆయన జీవితం మార్పు చెందింది. మార్పు చెంది దేవుడే సాక్ష్యం ఇస్తున్నాడు. సంఖ్యాకాండం 12 మనము 3లో చదువుకున్నాం. ఏమనంటే ఆ భూమి మీద మోషే వంటి సాత్వికుడు ఎవరు కూడా లేరు కదండి. హెబ్రీ గ్రంథకర్త కూడా నమ్మకస్తుడు దేవుని ఇల్లంతట్లో. 18వ కీర్తనలో మనం చదువుకున్నాము. అక్కడ 35వ వచనం 3వ లైన్లో దావీదు అంటున్నాడు, దేవా నీ సాత్వికము నన్ను. మత్తయి సువార్త 11:29లో యేసయ్య అంటున్నాడు, నేను దీన మనస్సు కలవాడను, సాత్వికుడను, నా కాడి మీపై వేసుకొని మోయండి అంటున్నాడు. చూసారా, రక్షణ పొందినాక విశ్వాస జీవితం పరిపూర్ణంగా మార్పు చెందాలి, ప్రత్యేకత కనపడాలి. అప్పటికి ఇప్పటికీ నిజంగా మార్పు అనేది ప్రజలు, దేవుడు అందరూ కూడా గమనించాలి. కాబట్టి ఎందుకు మోషే పరిశుద్ధుడు అంటున్నానంటే, మోషేను గురించి నేను కాదు, దేవుడే పరిశుద్ధుడు అని ఆయన భూమి అంతట్లో కూడా మోషే వంటి పరిశుద్ధుడు, మోషే వంటి సాత్వికుడు, మోషే వంటి నీతిమంతుడు, మోషే వంటి యథార్థవంతుడు లేడని దేవుడే సాక్ష్యమిస్తూ ఉన్నట్లు మనము చదువుకుంటూ ఉన్నాం. అయితే ఇలా దేవుడు దేవుని ప్రజలను అరణ్యంలో నడిపిస్తూ నడిపిస్తూ ఉండగా ఒకానొక రోజు దేవుని మంద ఎక్కడికి వచ్చింది? సీనాయి పర్వతం దగ్గరికి వచ్చింది. సీనాయి పర్వతం దగ్గరికి రాగానే దేవుడు అన్నాడు, నువ్వు మోషే కొండెక్కి పైకి రా నా సన్నిధిలోకి అన్నాడు. అక్కడికి వెళ్ళి ఏం చేస్తున్నాడు? ఉపవాసం ఉన్నాడు. 40 రాత్రులు పగళ్ళు ఏమి తిండి లేదు, నీళ్లు లేవు. దేవుని ప్రజల కొరకు అక్కడ లా తీసుకుంటున్నాడు, చట్టాన్ని తీసుకుంటున్నాడు, న్యాయ విధులు, కట్టడలు, దేవుని ఆజ్ఞలు, ఎలా జీవించాలో జీవించకూడదు అన్ని తీసుకుంటా ఉన్నాడు. అతను 40 రోజులు పైన ఉండగా రావటం తడవ చేయటం చూసి ఇశ్రాయేలు ప్రజలు అన్నారు, అయ్యా అహరోను, ఈ మమ్మల్ని ఐగుప్తు నుండి నడిపించిన ఈ మోషే ఏమయ్యాడు? ఈ మోషే ఏమయ్యాడో మాకు తెలియదు, కాబట్టి మాకు ముందర నడవటానికి మాకు ఒక దూడని చేయి, ఒక దేవతను చేయమని చెప్పినప్పుడు మీ చెవులకు ఉన్నటువంటి ఆ పోగులన్నీ ఊడదీసేయమన్నాడు. అవన్నీ ఊడదీసిస్తే అవి అగ్నిలో వేసి కరగబెట్టి పోత పోసిన ఒక దూడను చేశాడు. నందిని దూడను విగ్రహాన్ని చేశాడు. ఇప్పుడు వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే, చదువుకుందాం నిర్గమకాండము 32వ అధ్యాయం. నిర్గమకాండము 32వ అధ్యాయంలో మనము చదవగలిగినట్లయితే వాళ్ళు అంటున్నారు నాలుగవ వచనంలో అతడు వారి యొద్ద వాటిని తీసుకొని పోగలతో రూపాన్ని ఏర్పరిచి పోతపోసిన దూడగా చేసెను. అప్పుడు వారు అంటున్నారు, ఓ ఇశ్రాయేలు, ఐగుప్తు దేశంలో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే. చూసారండి, ఐగుప్తు దేశంలో నుండి రప్పించింది ఇదా? బానిసత్వం నుండి, మూలుగుల నుండి, వెట్టి చాకరి నుండి. భార్యతో మాట్లాడుకుంటానికి సమయం ఉండదు, నిద్రపోవటానికి సమయం ఉండదు. వాళ్లే కీలు, వాళ్లే మట్టి, వాళ్లే చెత్త అంతా కూడా వాళ్ళు సమకూర్చుకోవాలి కదండి. చాలా కఠినమైన పనులు, నడువు వంగిపోయేది, నెమ్మది ఉండేది కాదు, ప్రశాంతత ఉండేది కాదు, చెమటోడ్చి అసలు తినటానికి కూడా టైం ఉండేది కాదు. అంతటి భయంకరమైన దాస్యము నుండి దేవుడు విడిపించి పాలు తేనెలు ప్రవహించే కనానుకు నడిపిస్తుంటే వాళ్ళు అంటున్నారు, ఓ ఇశ్రాయేలు, ఐగుప్తు దేశంలో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే. 8వ వచనం 11వ లైన్లో కూడా, 8వ వచనం 4వ లైన్లో కూడా మనం చదువుకుంటే, 3వ లైన్లో దానికి 2వ లైన్ నుండి చదువుకుందాం. తమ కొరకు పోత పోసిన దూడను చేసుకొని దానికి సాగిలపడి బలర్పించి పోయి, ఇశ్రాయేలు, ఐగుప్తు దేశం నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే అని చెప్పుకుంటా ఉన్నారు కదండి. మొదటి వచనంలో మనము చదువుకుంటే 32:1 మోషే కొండ దిగకుండా తడవ చేయుట ప్రజలు చూచినప్పుడు ఆ ప్రజలు అహరోను కూడి వచ్చి లెమ్ము, మా ముందర నడుచుటకు ఒక దేవతను మా కొరకు చేయము, ఐగుప్తులో నుండి మమ్మల్ని రప్పించిన మోషే అనువాడు ఏమాయినో మాకు తెలియదు అని చెప్పి, ఇదంతా చూసినటువంటి వాళ్ళు ఆ పోత పోసినటువంటి విగ్రహానికి సాగిలపడి వాళ్ళు తినుతూ త్రాగుతూ గంతులు వేస్తూ నాట్యమాడుతూ దాన్ని ఆరాధన చేస్తూ ఉంటే దేవుని కోపం వాళ్ళ మీద మండింది. మోషేతో దేవుడు అంటున్నాడు, మోషే నువ్వు కొండ దిగి వెళ్ళు, నీ ప్రజలు చెడిపోయారు. ఏమంటున్నారు చదువుకుందాం ఆ మాటలు.
కొండ దిగి వెళ్ళు, నీ ప్రజలు చెడిపోయారు. కాగా 7వ వచనంలో మోషేతో ఇట్లనెను, నీవు దిగి వెళ్ళు, ఐగుప్తు దేశంలో నుండి నీవు రప్పించిన నీ ప్రజలు చెడిపోయారు. నేను వారికి నియమించిన త్రోవ నుండి త్వరగా తొలగిపోయి తమ కొరకు పోతపోసిన దూడను చేసుకుని దానికి సాగిలపడి బలర్పించి, ఓ ఇశ్రాయేలు, ఐగుప్తు దేశంలో నేను రప్పించిన నీ దేవుడు ఇదే అని చెప్పుకుంటూ ఉన్నారు. కాబట్టి నేను ఈ ప్రజలను చూసి ఉన్నాను, వాళ్ళు లోబడనొల్లని ప్రజలు. కావున 10వ వచనంలో నువ్వు ఊరకుండు, నా కోపం వాళ్ళ మీద మండుతుంది, అగ్ని వలె మండుతుంది, నేను వారిని కాల్చివేసి నిన్ను గొప్ప జనముగా చేస్తాను. అంటే వెంటనే మోషే ఏం చేశాడో మనం చదువుకున్నాం కదండి. ప్రారంభంలోనే 11వ వచనం నుండి 14వ వచనంలో మోషే వెంటనే మోకాళ్ళ మీద ఉన్నాడు. నిజంగా వాళ్ళు చేసిన పని ఎంత ఘోరమైందో తెలుసా? దేవునికి పాపాలన్నిటికంటే విగ్రహారాధన అంటే ఆయనకి భయంకరమైన కోపం కదండి. ఇంత చేసి ఇంత నడిపించిన దేవుణ్ణి వాళ్ళు విడిచి ఆ విగ్రహానికి వాళ్ళు సాగిలపడి నీ దేవుడు ఇదే అని సాగిలపడుతుంటే చివరికి దేవుని కోపం వాళ్ళ మీద మండి నేను కాల్చివేస్తాను, ప్రక్కకు తొలగు మోషే అంటే, మోషే దేవునికి ఇశ్రాయేలు ప్రజలకి మధ్యలో వచ్చాడు, అడ్డంగా వచ్చేసాడు. వచ్చి యేసయ్య ఆ దేవుని యొక్క పాదాల చెంత సాగిలపడి మొరపెట్టడం మొదలు పెట్టాడు. ఏమని చూడండి, 2 కొటేషన్లు పెట్టాడు ఈ ప్రార్థనలో. 2 కొటేషన్లు ఏంటో మనం చూడబోతున్నాం. 11వ వచనం, మోషే తన దేవుడైన యెహోవాను బ్రతిమాలుకొని, ఏ దైవజనుడైనా తన ప్రజలు తప్పు చేసినప్పుడు బ్రతిమలాడుకుంటున్నారా? త్రోవ నుండి త్వరగా తొలగిపోయినప్పుడు, అయ్యా నీ కోపం వాళ్ళ మీద మండనేలా, వాళ్ళు నశింప చేయనేలా, కొంచెం ఓర్చుకొని అయినా నువ్వు సంతాపపడు, నువ్వు వాళ్ళకి చేస్తానన్న విషయానికి అని మొరపెట్టే దేవుని దాసులు ప్రపంచంలో ఎక్కడైనా కనుచూపు మేరలో కనబడుతున్నారంటే చాలా కష్టం కదండి, కదా. ఎందుకంటే కొన్ని అవకాశాలు ఇస్తా ఉంటే ఇచ్చాడు, గతంలో ఎన్నో ఇచ్చాడు దేవుడు. కానీ ఇంకా కొన్ని అవకాశాలు ఇస్తే ఒక రోజు కాకపోతే ఒక రోజైనా వాళ్ళు మారతారేమో, ప్రభు తట్టు మళ్ళుతారేమో. అందుకని 11వ వచనంలో మోషే తన దేవుడైన యెహోవాను బ్రతిమాలుకొని, యెహోవా నీవు మహాశక్తి వలన బాహుబలము వలన ఐగుప్తు దేశంలో నుండి రప్పించిన నీ ప్రజల మీద నీ కోపం మండనేలా అని ఫస్ట్ ఏమని కోట్ చేస్తున్నాడు 12వ వచనం చూడండి. మొట్టమొదటిది ఆయన కొండల్లో వారిని చంపునట్లు, భూమి మీద నుండి వారిని నశింపచేయనట్లు కీడు కొరకే వారిని తీసుకుని పోయినని ఐగుప్తీయులు పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని ఇస్తానన్నావు కదా నువ్వు ఐగుప్తీయులతో, కానీ అరణ్యంలో నాశనం చేయడానికి కీడు చేయడానికి దేవుడు వాళ్ళని తీసుకుని పోయాడని అన్యులు ఐగుప్తీయులు చెప్పుకునేలా నాయన. అది ఒకటి. నీ కోపాగ్ని నుండి మళ్ళుకొని నీవు నీ ప్రజలకు ఈ కీడు చేయక దాని గురించి సంతాపపడమనేది మొదటిది. రెండవది ఏంటి? నీ సేవకులైన 13వ వచనంలో అబ్రహామును ఇస్సాకు ఇశ్రాయేలుకు అంటే యాకోబుకి జ్ఞాపకం చేసుకో, వాళ్ళకి నువ్వేమని ప్రమాణం చేసావు? ఆకాశ నక్షత్రాల వల్లే మీ సంతానం అభివృద్ధి చేస్తాను, నేను చెప్పిన ఈ సమస్త భూమిని మీ సంతానానికి ఇస్తాను, పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని మీ సంతానానికి ఇస్తానని, వాళ్ళు నిరంతరం ఆ పాలు తేనెలు ప్రవహించే కనానులో హక్కుదారులు అవుతారని వాళ్ళతో, ఆ ముగ్గురుతో అబ్రహాం ఇస్సాకు యాకోబులతో నీతోడని ప్రమాణం చేసావని చెప్పి చేసావు కదా.
దేవునికి జ్ఞాపకం చేస్తున్నాడు. అబ్రహాం, ఇస్సాకు, యాకోబులకు ఏమని చెప్పావు? ఈ సంతానాన్ని నేను అభివృద్ధి చేస్తాను, పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని ఇస్తాను, నా తోడని అంటే నీ తోడని నువ్వు ప్రమాణం చేసావు కదా, దాన్ని మర్చిపోయావా? నువ్వు వీళ్ళని చంపేస్తే ఇప్పుడు ఆ ప్రమాణం ఏమైపోద్ది? ఐగుప్తీయులు నిన్ను గురించి ఏమనుకుంటారు అని ఎక్నేస్ చేయగలిగే పరిశుద్ధుడండి. ఆ తర్వాత వచనంలో మనం చదువుకుంటే 14 వచనంలో ఈ రెండు కొటేషన్ పెట్టేసరికి దేవుడు ఏం చేశాడంట? యెహోవా అంతటి యెహోవా తన ప్రజలకు చేసేదనని చెప్పిన కీడును గురించి సంతాపపడిను. తలలు వంచుదాం, సమయం అయిపోయింది. దేవుని సన్నిధిలో మన జీవితాలు ఇలాంటి ప్రార్థనలు చేసేవారు మాత్రమే పరిశుద్ధులు. నామకార్థముగా పెదవలాడించే వాళ్ళు పరిశుద్ధులు కాదు. తమ కొరకే ప్రార్థించుకునే వాళ్ళు పరిశుద్ధులు కాదు. ఎవరైతే ఇతరుల కొరకు ప్రార్థిస్తూ ఉంటారో తమ అక్రతలో తమ లోపాలు లోట్లన్నీ తీర్చబడతాయి. యోబు తన స్నేహితులు, ఆయన ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నాడు. యోబు భయంకరమైన పరిస్థితులు, అన్ని పిల్లలందరినీ కోల్పోయాడు, కొట్లు గోదలన్నీ కోల్పోయాడు, ఆస్తిపాస్తులన్నీ కోల్పోయాడు, భార్య కూడా చేతికిస్తుంది, ఆరోగ్యమంతా కోల్పోయాడు. అటువంటి పరిస్థితుల్లో చివరికి స్నేహితులు కూడా వచ్చి దూషిస్తే దేవుడు అంటున్నాడు, మీరు నేరుగా నా సేవకుడైనటువంటి యోబు దగ్గరికి వెళ్ళండి, అతడు మీ నిమిత్తం ప్రార్థన చేస్తాడు. నా కోపం మీ మీద మండుతుంది, నేను మిమ్మల్ని దహించి వేస్తాను. కాబట్టి నేను మిమ్మల్ని నాశనం చేయకుండా చంపకుండా ఉండాలంటే నా సేవకుడైన యోబు దగ్గరికి వెళ్ళండి, అతడు మీ నిమిత్తము దేవుడే సాక్ష్యం ఇస్తున్నాడు. తను ఎన్నో కష్టాలు, తనకు బాధలు చెప్పుకోలేని అనేకమైనవి ఉన్నాయి యోబుకి. కానీ స్నేహితులు సూటుపోటు మాట్లాడినా, దూషించిన, అనేక రకాలుగా చేసినా కానీ ఆయన పరిశుద్ధుడు కనుక అవేవి మనసులో పెట్టుకోకుండా తను దూషించి ఎంతో కీడు చేయాలని చూసిన స్నేహితుల నిమిత్తం ఎప్పుడైతే ప్రార్థన చేశాడో వెంటనే తన ఆరోగ్యం తిరిగి మరలా వచ్చింది, భార్య మరలా మంచిగా మారిపోయింది. తర్వాత బిడ్డలందరూ 10 మంది బిడ్డలు మరలా పుట్టారు. చనిపోయిన వాళ్ళు అయితే తిరిగి బ్రతకలేదు, కానీ మరలా 10 మంది, 7 కుమారులు 3 కుమార్తెలను కోల్పోతే తిరిగి 7 కుమారులు 3 కుమార్తెలను దేవుడు మరలా ఆయన గర్భంలో నుండి రప్పించాడు. కోల్పోయిన దానికంటే రెట్టింపు ఆస్తి మరలా ఇచ్చాడు. ఆయన పరిశుద్ధుడండి. మోషే పరిశుద్ధుడు. మోషే గురించి ఎంతో చెప్పుకోవాల్సిన అవసరం ఉంది, కానీ సమయం లేక ముగిస్తున్నాను. ఈ వాక్యం ఇంతటితో ముగించుకుందాం. ప్రభు చిత్తమైతే వేరే వాక్యంలోకి వెళ్దాం. మోషే దేవుణ్ణి కన్వ చేయగలిగాడు. ఒకప్పుడు క్రూరంగా హతమార్చేవాడు, కోపిష్టి, తొందరపాటు, దుడుకుతనం అన్నీ ఉన్నాయి. దేవుని ప్రత్యక్షతలు కలిగిన నాటి నుండి, దేవుడు దర్శించిన నాటి నుండి జీవితమే మారిపోయింది. రాళ్ళు తీసుకుని, ఏ మోషే, మాకేదో పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని ఇస్తానన్నావు, మమ్మల్ని ఇక్కడ ఐగుప్తులో సమాధులు లేవనా, అరణ్యంలో చంపడానికి తీసుకొచ్చావు మోషే అని చెప్పి మాటి మాటికి రాళ్ళు రువ్వటానికి వాళ్ళు రాళ్ళు పైకెత్తుతున్నారు, అనేక రకాలుగా దూషిస్తున్నారు. మీరు తర్వాత చదువుకోండి, హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 24 నుండి 26 వచనాల వరకు ఆయన గూర్చి చక్కని మాటలు కదండి. ఆయన రాజా మరి మనవడు, రాజుగారి మనవడు అనిపించుకున్నట్టు కంటే మరి దేవుని ప్రజలతో అరణ్యంలో మరి శ్రమలు అనుభవించటం మేలని ఆయన యోచించి ఆయనకు కలగబోయే బహుమానం కొరకు దూరదృష్టితో విశ్వాసంతో ఎదురు చూస్తూ ఆ నిందలన్నీ సహించాడు, భరించాడు. ఆ కష్టాలు, ఆ శ్రమలు అన్నీ కూడా వచ్చు. రాజభవంతుల్లో పుట్టి పెరిగాడండి.
రాజభవంతులో పెరిగాడు 40 సంవత్సరాలు, రాజభోజనం, రాజపరుపుల మీద. ఆ తర్వాత కష్టాలు వస్తే అరణ్యంలో తిరుగుతూ మందను మేపుతూ వచ్చాడు. ఆ తర్వాత ఇశ్రాయేలు ప్రజల ద్వారా దోషంలు, శ్రమలు, కష్టాలు, ఎన్నో అవమానాలు ఎదుర్కొంటూ వచ్చాడు. పరిశుద్ధుడు. అటువంటి వాళ్ళు చేసిన ప్రార్థనకు, మోషే చేసిన ప్రార్థనకు పరలోకం ఎంత హైయెస్ట్ వాల్యూ ఉందంటే 30 లక్షల మంది కాలిపోయి నశించేవాళ్ళే, దేవుని ఉగ్రత చేత నశించేవాళ్ళు. అపోస్తుల కార్యంలో కూడా ఈ మాటలు వ్రాయబడి ఉండే 7వ అధ్యాయంలో. కానీ అద్భుతం, ఒక మానవుడు నరమాత్రుడు ప్రార్థన చేస్తే దేవుడు 30 లక్షల మంది చనిపోకుండా, దేవుని ఉగ్రతకు ఆహుతి కాకుండా బ్రతికించాడంటే, పరిశుద్ధుల ప్రార్థనలో మనం జ్ఞాపకం చేసుకొని వాళ్ళ వల్లే మనం ఎందుకు చేయకూడదు, అందుకు వాళ్ళ వల్లే మనం ఎందుకు జీవించకూడదు, ఎవరో దగ్గరికి మనం పరిగెత్తకూడదు. పరిశుద్ధుల ప్రార్థన మాకు అవసరమని ఎక్కడో పోయే కంటే నువ్వే ఎందుకు పరిశుద్ధుడిగా ఉండకూడదు? ఎవరు పడితే వాళ్ళు ప్రార్థన చేస్తే దేవుడు ఆలకించడు. ఆ పరిశుద్ధులు చేస్తానన్న దేవుడు ఒప్పుకోట్ల. యిర్మీయాతో దేవుడు అంటున్నాడు 11వ అధ్యాయం 7వ వచనం యిర్మీయా గ్రంథంలో, మరొక చోట కూడా వ్రాయబడి ఉంది 14వ అధ్యాయంలో, నీవు వారి నిమిత్తం ప్రార్థన చేయొద్దు, నువ్వు వాళ్ళ కొరకు ప్రార్థన చేసినా నేను వినను అని దేవుడు ఖచ్చితంగా మాట్లాడుతున్నాడు. పరిశుద్ధులు ప్రార్థన చేసినా దేవుడు ఆలకించడు. కొందరు విషయాల్లో వాళ్ళ మీద అంతగా రగులుకుంటా ఉంటుంది. ప్రార్థన చేద్దాం. ప్రేరేపణ కలిగిన వారు ప్రార్థించండి.